మనమే ఒక కానుకగా మారిపోవాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అందుకని ఒక భక్తుడు అంటాడు, సమర్పణతో సేవించేదాను నిన్నే, సజీవుడానై ఆరాధించేదా నిన్నే, సమర్పణతో సేవించేదాను నిన్నే, సజీవుడానై ఆరాధించేదా నిన్నే, నూతన గీతము నే పాడేదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను, ఏ స్థితిలో ఉన్నను. సమర్పణతో సేవించేదాను నిన్నే, సజీవుడానై ఆరాధించేదా నిన్నే, సమర్పణతో సేవించేదాను. హల్లెలూయా. ఈ వైద్యులు ఏమని చెప్తున్నారో తెలుసా? ఈ అరచేతిలో మన శరీరంలోని అవయాలన్నీ ఉన్నాయంట. నేను ఆ పిక్ మర్చిపోయాను, రేపు వచ్చారం చూపిస్తా. ఈ చేతికి స్పర్శ తగిలితే నీ పేగులు, కొన్ని అవయాలు పనిచేస్తాయి. ఈ వేలికి వెన్నుపూస, కొన్ని నరాలు. అంటే ఇట్ట తగలడం వలన ఎన్నుపూసలోనికి ఇంకా పేగుల్లోనికి రక్తం పారికాడి చలికి గడ్డ కట్టకుండా ఆరోగ్యంగా ఉంటాం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నేను నా సొంత డైలాగ్ కాదు, డాక్టర్లు చెప్పింది చెప్తున్నా. ఈ అరచేతిలో నీ అవయాలు ఉన్నాయంటండి. దీనికి గుండు ఉందనుకోండి, దీనికి ఏమైనా నరాలు ఉంటాయంట. అంటే పొద్దున ఇట్ట కొట్టడం వల్ల ఏమొస్తుంది చెప్పండి? దేవునికి ఆరాధన నీకు చెప్పండి, దేవునికి ఆరాధన నీకు. మరేంది మరి, ఏంది మరి అసలు సౌండ్ లేకుండా కొట్టండి, పోటీ పెడితే మీరే గెలుతారేమో. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నిజం నిజమండి. తేడా పడ్డాక డాక్టర్ దగ్గరికి లేక బంతిచ్చి పిసుకో అంటున్నాడు. ఏంటి గంట సేపు అంతేనా? పిసుకోవాలంట రక్త ప్రసారం జరగడానికి.
లేకపోతే ఇట్లా కొట్టుకోవాలంటే ఈ తిప్పలు మనకెందుకు? మనకు అంత ఖాళీ ఆడేసింది. చర్చికి రావడమే గగనమాయే. అమ్మా వచ్చిన తర్వాత మరి ఆరోగ్యం పొందుకొని పోతావా పోవా? ఎంత కమ్మని మాట అంటే, నేను ఊరకని కొన్ని పాటలు పాడను, ఊరకని కొన్ని పాటలు పాడను. పాడానంటే దాంట్లో ఏదో ఒక మాట నా మనసును తగులుద్ది, ఆ మాట నాకు రుచి కలుగుద్ది. ఆ రుచి కలిగిన మాటనే రోజు నువ్వు చూసావా, క్రొవ్వు మెదడు దొరికినట్లు దావీదు గారు చెప్పినట్టు నీకు ముడుసులో అన్నట్టుగా సమర్పణతో సేవించేదాను. అయ్యా మీరు ఆపండి, వాళ్ళు కొడతారు. సజీవుడనై ఆరాధించేదనిన్నే, సమర్పణతో సేవించేదాను నిన్నే. అయ్యా చప్పట్లు. సజీవుడనై ఆరాధించేద నిన్నే, నూతన గీతము నే పాడేదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. సమర్పణతో సేవించేదాను నిన్నే, సజీవుడనై ఆరాధించేదా నిన్నే, సమర్పణతో సేవించేదాను. సజీవుడనై ఆరాధించేదా నిన్నే, నూతన గీతము నే పాడేదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను ఏమరు. భజన భజన కొట్టు, నోటితో కొడితే ఏమవుతుంది? సమర్పణతో సేవించేదాను నిన్నే, సజీవుడనై ఆరాధించేదా నిన్నే, సమర్పణతో సేవించేదాను నిన్నే, సజీవుడనై ఆరాధించేదా నిన్నే. హల్లెలూయా.
నీ గుండెకి ఎంత రక్తం అందిందో. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అంతే లెక్కల్లో దేవునికి కూడా మహిమ చెల్లాలి. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ లేవీయుల జీవిత చరిత్ర చాలా ఆశ్చర్యంగా కనబడుద్ది. వీళ్ళు కత్తి చేత పట్టుకొని కొన్ని పనికిరాని తీగలు కట్ చేసుకోవడమే కాదు, వారంతటి వాళ్ళు ప్రతిష్ఠించుకున్నారు, దేవునికి అప్పగించుకున్నారు. ప్రతిష్ట, ప్రతి ఇష్టాన్ని చంపుకొని ఈ దేవుని ఇష్టాన్ని జరిగించడమే ప్రతిష్ట. ప్రతిష్ఠిత అనుభవం చాలా అవసరం. ఈ మూడు విషయాల్లో వాళ్ళు ఖచ్చితంగా నిలబడ్డారు కనుక వాళ్ళకి ఏ భాగ్యం ఇచ్చాడో తెలుసా? చూడండి, ద్వితీయోపదేశ కాండం 10వ అధ్యాయం 8వ వచనం. ద్వితీయోపదేశ కాండం 10వ అధ్యాయం 8వ వచనం.
నేటి వరకు జరుగునట్లు యెహోవా నిబంధన మందసమును మోయుటకు, యెహోవా సన్నిధి నిలుచుటకు,
యెహోవా సన్నిధి నిలుచుటకు, ఆయన సేవించి, ఆయన నామాన్ని బట్టి
ఆయనను సేవించి, ఆయన నామమును బట్టి దీవించుటకును లేవి గోత్రపు వారిని ఆ కాలమున యెహోవా ఏర్పరచుకొనెను.
అసలు ప్రజలను దీవించే భాగ్యం వీళ్ళకి ఇచ్చాడంటండి. అసలు ఒకప్పుడు శపితమైన జనం, అసలు వీళ్ళతో కలిస్తేనే దరిద్రురా బాబు అన్న పరిస్థితిలో ఉన్న వీరిని దేవుడు ఏ స్థాయిలో పెట్టాడంటే దీవించే స్థాయిలో పెట్టాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ప్రజలను దీవించే స్థాయిలో పెట్టాడు. ఇంత ఆధిక్యత రావడానికి కారణం ఏంటంటే వాళ్ళు దేవుని పక్షంగా ఉన్నారు. దేవుని విషయాల్లో వాళ్ళు బలపడ్డానికి, దైవిక విషయాల్లో బలపడ్డానికి ఏదైనా విడిచిపెట్టడానికి ఇష్టపడ్డారు. వాళ్ళు వాళ్ళు దేవునికి అప్పగించుకోగలిగారు.